కేంద్రంలో మూడోసారి అధికారం చేపట్టిన ప్రధాని మోదీ కేబినెట్లోని కొందరు మంత్రులు ఇవాళ బాధ్యతలు చేపట్టనున్నారు. మంత్రివర్గంలో అవకాశం కల్పించిన ప్రధాని మోదీకి వారు కృతజ్ఞతలు తెలిపారు. తమకు అప్పగించిన బాధ్యతలను సమర్థంగా నిర్వహించడంతో పాటు ప్రభుత్వానికి మంచి పేరు తేవటమే లక్ష్యంగా పనిచేయనున్నట్లు కేంద్ర మంత్రులు తెలిపారు.
ఎన్డీఏ సారథ్యంలో కేంద్రంలో మూడోసారి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన ప్రధాని నరేంద్ర మోదీ డెబ్బై ఒక్క మంది మంత్రులకు తన కేబినెట్లో చోటు కల్పించారు. వారిలో కొందరు మంగళవారం బాధ్యతలు చేపట్టారు. డెబ్బై ఒక్క మందిలో ముప్పై మంది కేబినెట్ మంత్రులు, ఐదుగురు స్వతంత్ర హోదా కలిగిన సహాయ మంత్రులు, మరో ముప్పై ఆరు మంది సహాయ మంత్రులు ఉన్నారు. ప్రధాని మోదీ వారికి సోమవారం సాయంత్రం శాఖలు కేటాయించారు. రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, నితిన్ గడ్కరీ, నిర్మలా సీతారామన్, ఎస్ జైశంకర్, అశ్విని వైష్ణవ్ తదితరులు గత ప్రభుత్వంలో నిర్వహించిన శాఖలని ఈసారి కూడా పొందారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, వైద్య శాఖ మంత్రి జేపీ నడ్డా, విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్, వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, పార్లమెంటు వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు, న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్, కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయ, ఎంఎస్ఎంఈ శాఖ మంత్రి జితిన్ రామ్ మాంఝీ, అటవీ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్, విద్యుత్ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, ఓడరేవుల శాఖ మంత్రి సర్బానంద సోనోవాల్, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల మంత్రి చిరాగ్ పాస్వాన్, జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్, శాస్త్ర సాంకేతిక పీఎంఓ శాఖ మంత్రి జితేంద్ర సింగ్, సమాచార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్, విద్యా నైపుణ్యాభివృద్ధి శాఖ మంత్రి జయంత్ చౌదరి, ఎరువులు రసాయనాల శాఖ సహాయ మంత్రి అనుప్రియ పటేల్, పర్యాటక శాఖ సహాయ మంత్రి సురేష్ గోపి బాధ్యతలు చేపట్టారు. కేంద్ర రహదారి రవాణా, జాతీయ రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ, పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు బుధవారం పదవీ బాధ్యతలు చేపట్టనున్నారు.